నా పేరు వచ్చేసి కత్తుల వెంకటేశ్వర్లు. మా విలేజ్ దౌలత్ నగర్, జిల్లా వరంగల్. నేను గత 4 సంవత్సరాల నుంచి Syngenta వాడుతున్నా. Syngenta 666+ వాడేది. ఇప్పుడు వెరైటీ గత 2 ఇయర్స్ నుంచి మళ్ళీ 6802 వచ్చింది. ఇక దాన్ని వాడుతున్నా. అది వాడడం వల్ల నాకు కొంచెం ఒక తాప వేసిన మొలక శాతం బాగుంది. మొలక శాతం బాగుండడం అట్లా పోని ఇంకా మళ్ళీ పురుగు ఒకటే తాప కొడుతున్నా, పురుగు మందు స్ప్రే చేస్తున్నా. పురుగు మందు స్ప్రే చేయడం వల్ల మనం 3 మాటలు కొట్టేది ఒక తాపనే కొట్టాల్సి వస్తుంది. వేరే వెరైటీ ఒకటే 4 మాటలు కొట్టిన ఇప్పుడు దానికి దీనికి తేడా ఉంది. మళ్ళీ అందులో వచ్చేసి 2 ఎకరాలు వేసిన, 2 ఎకరాలు వేసిన వల్ల నాకు 95 క్వింటాలు వచ్చినాయి. అదే వెరైటీ 30 క్వింటాలు వచ్చినాయి. ఈ మళ్ళీ ఇది అందులోటి ఇది ఈ 6802 మళ్ళీ కింద పడడం అసలు ఒరగడం లేదు, మంచిగా నిలబడి ఉంటుంది, కానీ బాగుంటుంది. మార్కెట్లో పోతే రైతులు నాకు 90 క్వింటాలు వచ్చినాయి. మార్కెట్లో పోతే రైతులు ఏ వెరైటీ ఆడలేదు, డిమాండ్ బాగుంది. ఇది రెడ్ గింజలు కూడా బర్రె పాలు ఉన్నట్టు ఉన్నాయి. ఇది రైతులు వేసుకుంటే చాలా బాగుంటుంది.